సాయంకాలం అసుర సంధ్య వేళ అవుతుంది. అసుర సంధ్య వేళ అయినప్పుడు వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి. దీపం పెట్టకపోతే ఏమవుతుందంటే అదంతా కూడా ఇంకా భూతప్రేత పిశాచాదులు లేచి ఆకలితో తిరిగేటటువంటి సమయం. విషక్రిములు మొదలైన రజోగుణ తమోగుణ ప్రభావం విశేషంగా ఉన్నవి రాత్రుళ్ళు ఎక్కువసేపు తిరుగుతాయి. అందుకే రాత్రి ఎక్కువసేపు తెలివిగా ఉండే అలవాటు ఉన్నది అంటే వాడి ఎందు ఏదో దోషం ఉన్నది అని గుర్తు. రాత్రి వాడు తొందరగా నిద్రపోయి తెల్లవారుజామున తొందరగా లేస్తాడు అంటే వాడి ఎందు సత్వగుణం ఉన్నది అని గుర్తు. ఏంటి కొంతమంది తొమ్మిదింటికి పడుకుంటాడని వెటకారం ఆడుతుంటారు. అలా వెటకారం ఆడకూడదు, చాలా మంచి అలవాటుని గుర్తుపెట్టుకోవాలి. నాలుగు గంటలకు లేవడం, మూడు గంటలకు లేవడం మంచి అలవాటు. సరే, అందుచేత ఆ సంధ్యాదీపంలో పరబ్రహ్మాన్ని చూస్తాం. ఆ సంధ్యాకాలమునందు ఇంట్లో వెలిగిన దీపం ఉందే, పోనీ కరెంట్ లైటే అవనివ్వండి, కరెంట్ లైట్ వేసానంటే వేయకూడదు. ఓ శ్లోకం చెప్పాలి, వేసి వెంటనే నమస్కారం చేసి, ఇది సంధ్యాకాలమునందు నా ఇంటి యందు ప్రవేశించిన పరమాత్మ, దీని రక్షణ చేత, దీని వెలుతురంతటా కొడుతోంది, దీని రక్షణ.